थोड़ा गच साउंड।
जोर से
ने हमको यहाँ अच्छा रखा, अच्छे खाने को दिया, रहने को दिए, कपड़े दिए और सब अच्छा के बात करे, टीवी दिखाए, क्रिकेट खेलने दिए।
बाबू।
ये सब मधु सर ने नंबर दिए, मेरे घर पर फ़ोन करके बुलाए।
సెప్టెంబర్ మాసంలో 29 తేదీ నాడు బోధన్ ఎస్హెచ్ఓ మన ఒక 12 సంవత్సరాల బాబుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. బోధన్ ఆ రోజు బోధన్ సంత ఉండే. ఆ సంతలో ఏంటంటే ఏదో సెల్ ఫోన్ చోరీ చేస్తున్నారని చెప్పేసి ఆరోపణతో అక్కడున్న పబ్లిక్ పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఆ పోలీస్ వాళ్ళు ఆ బాబుకి మాట్లాడితే సరైన సమాధానం చెప్పకపోవడంతో మన డీసీపీ జిల్లా బాల పరిరక్షణ విభాగం సంబంధించిన వారికి కాంటాక్ట్ చేసి ఇమీడియట్లీ షెల్టర్ ఇవ్వాలని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనము ఈరోజు అదే రోజు రాత్రి వారికి కోటగిరి మన ఎక్లాస్పూర్లో ఉన్నటువంటి గుమ్మాని ఫౌండేషన్లో షెల్టర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే రెగ్యులర్గా ఆ పిల్లలకి కౌన్సిలింగ్ చేయడం ద్వారా వారితో కలిసిమెలిసి పిల్లలతోటి కూడా కలిసిమెలిసి ఆడడము, వాళ్ళతో గేమ్స్ ఆడడం చేయడము అంతా కలిసి మాట్లాడడం ద్వారా రెగ్యులర్గా కౌన్సిలింగ్ చేసి రెగ్యులర్గా మాట్లాడడం ద్వారా ఏంటంటే ఆ బాబు ఏంటంటే జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన పిల్లవాడిగా తేలడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే జార్ఖండ్లోని మహారాజ్పుర సాహెబ్గంజ్ అనే ప్రాంతానికి సంబంధించిన పిల్లవాడని చెప్పేసి ఆ బాబు తల్లి ఏంటంటే మామూలుగా అక్కడ గంగానది ప్రవహిస్తుంది, ఇప్పుడు ఉధృతంగా ప్రవహిస్తుంది, అక్కడ ఏదైతే వరదలు వచ్చినాయి వాడు స్నానానికి రెగ్యులర్గా వెళ్తున్నాడు అని చెప్పేసి వద్దు వెళ్ళొద్దని చెప్పేసి కోపం చేసి కొట్టడం జరిగింది. దానివల్ల ఏంటంటే పిల్లవాడు నా అమ్మ కొట్టిందనే కోపంతో ట్రైన్ ఎక్కేసి రావడం జరిగింది. ఎలా వచ్చింది అనేది ఆయన కూడా క్లారిటీ లేదు. NIZAMABAD నుంచి బోధన్కి రావడము, ఆ సంతలో ఈ సంఘటన జరగడం అనేది జరిగింది. అది ఆ రోజు ఒక ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి గుమ్మడి ఫౌండేషన్లో పెట్టడము, ఆ బాబు అనేది ఒక సేవ్ కావడం జరిగింది. లేని పక్షంలో వేరే దగ్గర ఎక్కడైనా మిస్సింగ్ అయినా లేకపోతే ఈరోజు సంఘటనలు చాలా జరుగుతున్నాయి. అయినప్పుడు పాపం వాళ్ళ తల్లి కూడా ఇప్పుడు మేము మాట్లాడితే మీరు మరి ఇట్లా ఎందుకు ఇది చేయలేదు అంటే వస్తారు కదా అని అనుకున్నామని అంటున్నారు. అంటే ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్తే ఆమె పాపం కంటతడిపోతుంది. వచ్చిన వెంటనే వాళ్ళ అంటే ప్రేమ ఆప్యాయత అనేది మనం చూసాం. కన్న తల్లిదండ్రులు ఒక బాబుని తన పిల్లల్ని మిస్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది ఒక సంతోషం ఏంటంటే గుమ్మడి ఫౌండేషన్ నుంచి మా మధు, తర్వాత మా ప్రెస్ మిత్రులు కూడా దీన్ని సహకరించారు. అదే తల్లిదండ్రుల చెంతకి ఒక బాబుని చేరడంలో మన అందరి సహకారంతో ఈ బాబు అనేది ఈరోజు వాళ్ళ తల్లి ఒడిలో ఉన్నారు కనుక దీనికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి ముందు ముందు కూడా మీ సహాయ సహకారం ఖచ్చితంగా అవసరం ఉంటుంది అని కోరుకుంటున్నాము.